ఈ చిన్న పాప పేరు ఆరాధ్య. భరతనాట్యమంటే ప్రాణం. రోజూ అద్దం ముందు స్టెప్స్ ప్రాక్టీస్ చేసేది. చుట్టుపక్కల వాళ్ళు మాత్రం ఇంత చిన్నమ్మాయికి ఈ డాన్స్ అవసరమా అంటూ నిరాశపరుస్తూనే ఉండేవారు. ఆరాధ్యకి ఒక్కసారి కూడా కోపం రాలేదు. రోజూ స్కూల్కి వెళ్ళి వచ్చాక అలసిపోయినా గాని అదే అద్దం ముందు స్టెప్స్ ప్రాక్టీస్ చేసేది. అమ్మ మాత్రం నిశ్శబ్దంగా చూస్తూ, ఆరాధ్య, కాళ్ళు నొప్పిగా అనిపించటం లేదా అని అడిగితే ఆరాధ్య చిరునవ్వుతో, లేదమ్మా, ఇది నా కల అంటూ ప్రాక్టీస్ చేసేది. ఒకరోజు వాళ్ల ఊర్లో పెద్ద డాన్స్ పోటీ జరిగింది. ఆరాధ్య కూడా పాల్గొంది. అందరూ గొప్పవాళ్లే గెలుస్తారనుకున్నారు. ఆరాధ్య పేరు చెప్పగానే అంతా నిశ్శబ్దం. ఆరాధ్య చేసిన డాన్స్ చూస్తూ అందరి కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. ఆ డాన్స్ వెనక తన కష్టం, కృషి, ఎన్నో సూటిపోటి మాటలు దాగి ఉన్నాయి. ఫైనల్ జడ్జ్మెంట్ కోసం అందరూ ఎదురుచూస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ ఆరాధ్య అంటూ వినిపించగానే పాప కళ్లల్లో కన్నీళ్లు. ఇన్నాళ్ల కల నిజమైందని ఆమెను నిరాశపర్చిన వాళ్లే ఇప్పుడు చప్పట్లు కొడుతున్నారు. తన కల కోసం కష్టపడి అనుకున్నది సాధించిన ఆరాధ్యకు ఒక్క లైక్ చేసి అభినందనలు తెలుపుదాం.